Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీరు ఈ video చూసే టైంకి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. యాక్చువల్లీ వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి due to some work, so sorry for that. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. సో మన వీడియోస్ మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్, షేర్స్ అండ్ కమెంట్స్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో డెఫినెట్గా షేర్ చేసుకోండి. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please keep the reading for my collective who are watching this video. What are their partners' current energies towards them? Wow, Ace of Cups. Okay, and bottom of the deck, Hanged Man. Okay. So ఇక్కడ ఈ పర్సన్ కి ఖచ్చితంగా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. తన లవ్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, తన ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ సిచ్యువేషన్ లో మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ అయితే ఎట్ the moment కొంచెం స్టక్ సిచ్యువేషన్ లో ఉన్నారు. బట్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. So let's clarify. Universe, please clarify why Ace of Cups here. Why Ace of Cups? Nine of Cups, Four of Cups, Five of Pentacles, okay, and the Death and Rebirth. Okay, so ఇక్కడ ఈ పర్సన్ కి మోస్ట్ ప్రాబబ్లీ మీరు చూసే వాళ్ళల్లో ఈ person me office mate or work related person అయి ఉండొచ్చు, మీ కలీగ్ are business partner, అలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఈ పర్సన్కి ఏంటి అంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ తనకి, అంటే మీతో మాట్లాడితే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎమోషనల్లీ చాలా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఎక్కువ ట్రావెల్ చేయాలి అని పర్సన్కి ఉందన్నమాట. బట్ ఒకవేళ తను ఏదైనా Kind of misunderstanding or misconceptions వస్తే ఎలాగా అని చెప్పి ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే మీతో ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు అనమాట. ఈ పర్సన్ కి మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. ఒకవేళ తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని ఈ పర్సన్ తనలో తానే కైండ్ ఆఫ్ సతమతం అయిపోతున్నారు అనమాట. అందుకనే బాధపడుతున్నారు, కోపం వస్తుంది, డిప్రెషన్ అవుతున్నారు, లోన్లీగా ఉంటున్నారు, ఎవరితో టైం స్పెండ్ చేయట్లేదు. తనకి సడన్ గా వచ్చి మీతో అన్ని ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనుకుంటుంది. అండ్ ఈ పర్సన్ లో చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ పర్సన్ లైఫ్ లో ఏదో ఒకటి ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూగా ఒకటి స్టార్ట్ అవుతుంది. సో ఆ న్యూ స్టార్ట్ కూడా అది మీతోనే అవ్వబోతుంది. సో ఇప్పుడు ఈ పర్సన్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో తను చాలా సెల్ఫ్ అనలైజేషన్ సిచ్యువేషన్ లో ఉన్నారు, అన్నిటిని అనలైజ్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలా, న్యూ బిగినింగ్ చేయాలా, చేస్తే ఎలా ఉంటది, చేయకపోతే ఎలా ఉంటది అనే ఒక ట్రాన్స్ఫర్మేషన్ జోన్ లో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఈ పర్సన్ కి అయితే ఖచ్చితంగా మీరు ఒక హ్యాపీనెస్ ఇస్తారు, తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు ఈ పర్సన్. Because చాలా చాలా ఎమోషనల్లీ ఈ పర్సన్ హ్యాపీగా ఉంటారు మీతో. ఇక్కడ ఎక్కువ కప్స్ ఎనర్జీనే ఉందన్నమాట, అంటే ఎమోషన్స్ are flowing. So ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్ అండ్ ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు మీ మీద డెఫినెట్ గా. బట్ ఈ పర్సన్ కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా అని అర్థం కావట్లేదు. అందుకనే ఈ పర్సన్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు, డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. హోప్లెస్ సిచ్యువేషన్ లో అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ ఉన్నారు. సో చూద్దాం అసలు తన ఇంటెన్షన్స్ ఏంటి, ఎందుకు ఇంతగానో మీ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. Let's clarify. Universe, please clarify what are the intentions of this person about our collectives. What are this person true intentions? Nine of Pentacles. Okay. Bottom of the deck is the Chariot. See, మీరు చాలా చాలా, మీకు ఈ పర్సన్ చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. Because మీరు చాలా చాలా ఒక ఇండివిజువల్ ఇండిపెండెంట్ పర్సన్. సో అది ఈ పర్సన్ కి నచ్చుతుంది. సో మీరు చాలా స్ట్రాంగ్, మీరు చేసే దాంట్లో మీకు ఒక క్లారిటీ ఉంటుంది, మీరు చాలా ఇండివిజువల్, చాలా ఫ్రీ బర్డ్ లాగా అనమాట. సో మీ డెడికేషన్ ఏదైతే ఉందో, మీ హార్డ్ వర్క్, మీ స్కిల్స్ ఏదైతే ఉందో ఈ పర్సన్ కి చాలా నచ్చుతున్నాయి. సో అందుకని ఈ పర్సన్ మీతో టైం స్పెండ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర ట్రావెల్ చేసి రావాలి, ఒక కైండ్ ఆఫ్ సక్సెస్ తీసుకురావాలి ఈ కనెక్షన్ లో అనుకుంటున్నారు. అది కూడా లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. Let's clarify. Universe, please clarify why Nine of Pentacles here. Please clarify why Nine of Pentacles.
King of Cups, Ten of Wands, Queen of Swords. Okay, and Page of Cups. ఇక్కడ కప్స్ ఎనర్జీ చాలా హైగా ఉందండి. సో ఇక్కడ ఈ పర్సన్ కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది. బట్ కాకపోతే ఏంటి అంటే ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ని, ఎమోషన్స్ ని అన్ని కూడా హైడ్ చేసుకుంటున్నారు. తను ఓపెన్ అప్ అవ్వట్లేదు అనమాట, కంట్రోల్ చేసుకుంటున్నారు. Because తను ఓపెన్ అప్ అయ్యి మీ దగ్గరకు వస్తే మీరేమంటారు, మీరు రిజెక్ట్ చేస్తారేమో, ఆర్ ఎల్స్ మీరు క్వశ్చన్ చేస్తారేమో, మీరు ఇలాగ ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి ఇన్సల్టింగ్ గా మాట్లాడతారేమో అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఈ పర్సన్ లో కనిపిస్తున్నాయి. అందుకే ఈ పర్సన్ చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ పర్సన్ కి మీరంటే చాలా ఇష్టం, మీతో ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. బట్ అది బయటికి చెప్పట్లేదు. సో తన ఇంటెన్షన్స్ వచ్చి మీతో లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకెళ్ళాలి, రిలేషన్షిప్ ని ఇంకా గ్రో చేయాలనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. బట్ తన వల్ల అవ్వట్ల, తనకి చాలా బర్డెన్ గా అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లే, ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అనే ఒక డైలమాలో ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ని, ఎమోషన్స్ ని హోల్డ్ చేసుకుంటున్నారు. అండ్ మీరేమంటారు అనే ఒక భయాలు ఈ పర్సన్ లో ఉన్నాయి, ఆ ఫియర్స్ అనేవి ఉన్నాయి అనమాట. మీరు రిజెక్ట్ చేస్తారేమో, క్వశ్చన్ చేస్తారేమో ఈ పర్సన్ ని అని ఈ పర్సన్ కి డౌట్ ఉంది. సో ఆ ఫియర్ వల్ల ఈ పర్సన్ తన ఎమోషన్స్ ని తాను మీకు చెప్పకుండా అయితే హైడ్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ the true intentions మీతో ఒక లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనే ఒక ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. సో చూద్దాం మరి అసలు ఈ కనెక్షన్ కి ఫ్యూచర్ ఉందా? Universe please clarify. Will there be any future for this connection? Is there any future for this connection? Please clarify. Five of Cups, Magician. See, ఇక్కడ ఈ పర్సన్ కి ఏంటంటే చాలా చాలా రిగ్రెట్స్ ఉన్నాయి, మేనిఫెస్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా. మిమ్మల్ని వదిలేసుకుంటే తన లైఫ్ బాగోదేమో అనే ఒక ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మేనిఫెస్టేషన్, మీరు మేనిఫెస్ట్ చేస్తేనే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అనమాట. సో మీరు కానీ ఈ పర్సన్ కానీ ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేస్తేనే ఈ కనెక్షన్ ముందుకెళ్ళే, ఫ్యూచర్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే రిగ్రెట్ ఫీల్ అవుతారు. So let's clarify Five of Cups universe, Four of Swords, King, Knight of Swords, Eight of Cups, see, and Seven of Pentacles. See, ఈ కనెక్షన్ లో ఖచ్చితంగా ఇద్దరి ఎఫర్ట్స్ ఉండాలి. సో అలా ఉంటేనే ఈ కనెక్షన్ కి ఒక గ్రోత్ అనేది వస్తుంది. లేదు అంటే మాత్రం ఈ కనెక్షన్ ఖచ్చితంగా ఒక బ్రేక్ పడిపోవడం, లేకపోతే పాజ్ అవ్వడం, లేకపోతే కట్ అయిపోవడం, సపరేట్ అయిపోవడం లాంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని ఇక్కడ ఏంటి అంటే మీరు ఫ్యూచర్లో రిగ్రెట్ అవ్వద్దు అంటే మీరు చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారో ఆ పర్సన్ కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టాలి. అప్పుడే ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. Because ఫ్యూచర్లో కూడా మీరు ఏదో మిస్ ఆపర్చునిటీ అయిపోయింది ఇప్పుడు ఎలాగా అని బాధపడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది రావద్దు అంటే మీరు ముందే అలర్ట్ అయిపోయి ఈ కనెక్షన్ కోసం వర్క్ చేయాలన్నమాట. Because చాలా చాలా హీలింగ్ అవసరం. సో ఫ్యూచర్లో ఈ కనెక్షన్లో చాలా హీల్ అనేది మీకు వస్తుంది, దానివల్ల న్యూ బిగినింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఫ్యూచర్ కోసం ఒక ప్లానింగ్తో స్టెప్ ముందుకేయాలి ఖచ్చితంగా. సో అప్పుడే ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఓకే, సో చూద్దాం మరి అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify. Will this person take any action towards my collective for this connection? Will this person take any action? Please clarify. Queen of Wands, Five of Wands, Five of Swords, Ten of Swords. See, ఈ పర్సన్కి చాలా చాలా ఫియర్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కాన్ఫ్లిక్ట్స్ అవుతాయేమో అన్న భయాలు ఉన్నాయి. బట్ మీతో లాంగ్ టర్మ్ సక్సెస్ అయితే ఖచ్చితంగా కావాలి. మీతో హ్యాపీనెస్ ఉంటుంది, మీతో ఒక కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్లో ఉన్నా కూడా యాక్షన్ అయితే అంత తొందరగా తీసుకునే ఛాన్సెస్ తక్కువ. Because ఈ పర్సన్కి మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే చీటింగ్ అవుతుందేమో, లేకపోతే బ్యాక్ స్టాబింగ్ జరుగుతుందేమో అనే ఒక కన్ఫ్యూజన్, ఒక ఫియర్, ఒక కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, గొడవలు అయిపోతాయేమో అనే భయాలు ఉన్నాయి ఈ పర్సన్. అందుకనే ఈ పర్సన్ యాక్షన్ అయితే చాలా చాలా కష్టం తీసుకోవడం. బట్ ఇన్నర్ సోల్లో అయితే ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలని ఉంది ఈ పర్సన్, అది చేయాలని ఉంది, స్ట్రాంగ్గా ఉంది, చాలా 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 స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. బట్ గొడవలు అయిపోతాయేమో, ఇద్దరికి కాన్ఫ్లిక్ట్స్ వస్తాయేమో, డిస్టర్బెన్సెస్ వస్తాయేమో, మిస్కమ్యూనికేషన్, మిస్కన్సెప్షన్స్ వస్తాయేమో అనే ఒక కన్ఫ్యూజన్, తనలో తనే ఒక మెంటల్ కన్ఫ్యూజన్, మెంటల్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో అది చాలా చాలా బర్డెన్గా, పెయిన్గా ఉంది ఈ పర్సన్కి. సో అందుకనే ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోరు. It will take some time. So based on their energies అనమాట. సో ఇమీడియట్ యాక్షన్ అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి ఉంటుంది. ఓకే, సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మరి. Angels, please clarify what are the guidance for my collective for this connection? What is the guidance? Choose a new direction. Perfect timing. Be assertive. Okay. No. Okay, clarification.
Within next few months. Okay, so immediate గా అయితే ఈ కనెక్షన్ లో ఒక బెస్ట్ రిజల్ట్స్ మీరు ఏం చూడరు, because it is a no. Because ఇది ఒక పర్ఫెక్ట్ టైం అయినా కూడా రిజల్ట్స్ అనేవి చాలా లేట్ గా వస్తాయి. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక న్యూ డైరెక్షన్ లో ఈ కనెక్షన్ ని హ్యాండిల్ చేస్తే, జాగ్రత్తగా ఈ పర్సన్ గురించి తెలుసుకొని లేకపోతే సిచ్యువేషన్ ని అర్థం చేసుకొని ఒక న్యూ వేలో హ్యాండిల్ చేస్తే కనుక ఆటోమేటిక్ గా డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మీకు ఒక పాజిటివ్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. So be assertive for that. Immediate actions, immediate immature actions తీసుకోవద్దు. సో ఒక ఫ్యూ మంత్స్ తర్వాత మీరు రిజల్ట్స్ చూస్తారు, ఇమీడియట్ గా అయితే చూడరు. Because ఈ పర్సన్ చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బేసిక్ గా మనకి రీడింగ్ లో ఏదైతే వచ్చిందో గైడెన్స్ కూడా అదే చూపిస్తుంది. Because it is very clear. Universe clear గా మీకు సక్సెస్ అవుతుందని చెప్పట్లే, అలా అలా అని నో అని కూడా చెప్పట్లే. ఇక్కడ ఏంటి అంటే it will take some time. అందుకే మీరు డైరెక్షన్ వేరే విధంగా తీసుకోవాలి. అండ్ ఒక ఫ్యూ మంత్స్ టైం పడుతుంది ఈ కనెక్షన్ గ్రో అవ్వడానికి. సో దానికోసం మీరు చాలా అసర్టివ్ గా ఉండాలి, మీరు కూడా ఎఫర్ట్స్ పెట్టాలి. అందుకనే చెప్పాను నేను ఇక్కడ మీ సైడ్ ఎంత ఎఫర్ట్స్ ఉంటాయో ఆ పర్సన్ సైడ్ కూడా అంతే ఉండాలి, అప్పుడే కనెక్షన్ ముందుకెళ్తుంది. That is what it means. Okay, universe guidance కూడా వెరీ క్లియర్. ఓకే, సో అదనమాట. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.